హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం క్రికెట్ అంటే పరిచేస్తున్నాం, కానీ అసలు ఈ క్రికెట్ వరల్డ్ కప్ సందడి ఎప్పుడు మొదలైందో తెలుసా? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. ఈరోజు మనం క్రికెట్ చరిత్రలో జరిగిన ఆ మొట్టమొదటి ప్రపంచ కప్ విశేషాలు తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఏడవ తేదీ ఇంగ్లాండ్ వేదికగా మొదటి వరల్డ్ కప్ మొదలైంది. అప్పట్లో దీన్ని ప్రుడెన్షియల్ కప్ అని పిలిచేవారు. విచిత్రం ఏమిటంటే ఇప్పుడున్నట్లు యాభై ఓవర్ల మ్యాచ్ కాదు, అప్పట్లో అరవై ఓవర్ల మ్యాచ్ ఉండేది. రంగురంగుల జెర్సీలు ఉండేవి కావు. అందరూ వైట్ డ్రెస్లోనే ఆడేవారు. వైట్ బాల్ లేదు. టెస్ట్ మ్యాచ్ లాగా ఎర్రబంతితోనే ఆడేవారు. మొత్తం ఎనిమిది జట్లు ఇందులో పాల్గొన్నాయి. Australia, England, India, New Zealand, Pakistan, West Indies వీటితో పాటు శ్రీలంక మరియు ఈస్ట్ ఆఫ్రికా జట్లు పోటీ పడ్డాయి. ఫైనల్ మ్యాచ్ లార్డ్స్ మైదానంలో వెస్టిండీస్ మరియు ఆస్ట్రేలియా మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో West Indies captain Clive Lloyd అద్భుతమైన సెంచరీతో చెలరేగిపోయాడు. చివరికి పదిహేడు పరుగుల తేడాతో ఆస్ట్రేలియాను ఓడించి వెస్టిండీస్ మొదటి వరల్డ్ కప్పును కైవసం చేసుకుంది. ఇందులో ఒక విచిత్రమైన రికార్డు కూడా ఉంది. ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో మన సునీల్ గవాస్కర్ గారు ఓపెనింగ్కు దిగి చివరి వరకు అవుట్ అవ్వకుండా ఆడి నూట డెబ్బై నాలుగు బంతుల్లో కేవలం ముప్పై ఆరు పరుగులు మాత్రమే చేశారు. ఇది వరల్డ్ కప్ చరిత్రలోనే అత్యంత నెమ్మదైన ఇన్నింగ్స్గా మిగిలిపోయింది. ఇదండి మొదటి ప్రపంచ కప్ కథ. అప్పటికి ఇప్పటికీ క్రికెట్ ఎంత మారిపోయిందో కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని స్పోర్ట్స్ విశేషాల కోసం Unique Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.